దేవుని ప్రశస్తమైన నామంలో ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన పండుగలు ఈ నాలుగవ రోజు ఈ రీతిగా దేవుని సన్నిధానంలో ఈ రీతిగా మనమందరము కూడి ఆయన గొప్ప నామాన్ని మహిమపరచడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వాక్యంలో నాకంటే పండితులైన సేవకులు వేదిక మీద ఉన్నారు. వారితో నేను పోల్చుకుంటే పండితుల ముందు పసిపిల్లాడు నిలబడి మాట్లాడినట్లుగా నా పరిస్థితి ఉంది. మన సేవకులు లేని సమయంలో కొన్నిసార్లు నేను చెప్పడం జరిగింది. అయితే అభిషక్తులు, వాక్యంలో బాగా ఆరితేరిన సేవకులు నా వెనకలున్నారు. వారందరికీ ఈ చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాది దేవునికి, మన స్థానిక దైవ సేవకులు శైలసాయి గారికి, వేదిక మీద ఉన్న దైవ సేవకులందరికీ ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. ఈ సమయమందు దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఎందుకు వినాలి అని అడిగితే, వాక్యం నా మాట కాదు, వాక్యం నేను మాట్లాడేది కాదు, వాక్యము ఎవరు? దేవుడే. ఎవరైతే వాక్యాన్ని అశ్రద్ధ చేస్తారో వారు దేవుణ్ణి అవమానపరుస్తూ ఉన్నారు. వాక్యానికి ఎవరైతే లోబడకుండా ఉంటున్నారో వారు దేవునికి లోబడటం లేదు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యాన్ని ఈ రాత్రి సమయమందు మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ధ్యానం చేద్దాము. ఈరోజు మనం ధ్యానం చేసే అంశము, నీవు నలుదిశల వ్యాపించ వ్యాపించెదవు. నీవు నలుదిశల వ్యాపించెదవు. దేవుడు, మన దేవుడు ఎవరు అంటే మనలను వ్యాపింపచేసే దేవుడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. హల్లెలూయా. ఆకాశమందు ఆసీనుడైన దేవుడు యాకోబుకు కలలో ప్రత్యక్షమై యాకోబుతో చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? యాకోబు, నువ్వు తూర్పు వైపున వ్యాపిస్తావు, పడమర వైపున వ్యాపిస్తావు, ఉత్తరం వైపు వ్యాపిస్తావు, దక్షిణం వైపు వ్యాపిస్తావు. నిన్ను నేను వ్యాపింపచేయబోతూ ఉన్నాను. హల్లెలూయా. ఈ ఆది కాండంలో యాభై అధ్యాయాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొట్టమొదటి పుస్తకముగా ఆది కాండము ఉన్నది. ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, ఈ ఐదు పుస్తకాలను ధర్మశాస్త్ర పుస్తకాలు అని, పంచకాండ పుస్తకాలు అని చెప్తూ ఉంటారు. ఈ ఐదు పుస్తకాలను భక్తుడు ఇజ్రాయేలీలను నడిపించిన నాయకుడైన మోషే రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈ ఆది కాండము క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల ఆరులో ఆ మధ్యకాలంలో రాసినట్లుగా బైబిల్ చరిత్ర మనకు చెప్తూ ఉంది. దయచేసి గమనించాలి. ఆది కాండము అంటే ఆది అంటే ఉత్పత్తి, ఆది అంటే ప్రారంభము. ఆది అంటే ఏంటండి? ప్రారంభము. ఆది అంటే ఉత్పత్తి. ఒక పాస్టర్ గారు సంఘంలో ఉన్న ఒక యవనస్తుని పిలిచి, నాన్న బైబిల్లో మొట్టమొదటి పుస్తకం ఏంటో చెప్పు నాన్న అంటే, ఓ అంతేనా అయ్యగారు, నాకు తెలియదు అనుకున్నారా, నేను బైబిల్లో బాగా నేను దిట్ట అని చెప్పి ఏమన్నాడో తెలుసా? అదేంటే అయ్యగారు, ఆది కాండం కాదే, అది ఆదాము కాండమే కదా అయ్యగారు అని అంటూ ఉన్నాడు. సరే రెండో పుస్తకం చెప్పు అంటే, రెండో పుస్తకము హవ్వమ్మ కాండం కదా అయ్యగారు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, బాబు వాక్యంలో దిట్ట అని నీకు నువ్వు చెప్పుకోకూడదు, నీకు ఎంత తెలుసో నీ జవాబు బట్టి నాకు పూర్తిగా అర్థమైంది. నువ్వు ఎంత దిట్టో, ఎంత పండితుడువో నాకు బాగా అర్థమైంది నాయనా. నువ్వు వాక్యాన్ని బాగా చదవాలి. ఎప్పుడు నీ ముఖము వాక్యాన్ని చదవలేదని నాకు బాగా అర్థమైపోయింది అని చెప్తూ ఉన్నాడు. దయచేసి మనం బాగా గమనిస్తే ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, వాక్యంలో మనం చదువుకుంటే ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చదువుకుంటే యాకోబు ఎక్కడ ఉన్నాడు అంటే బేతేలు అనే ప్రదేశంలో ఉన్నాడు. రాత్రిపూట యాకోబు ఒక రాయిని తలగడగా చేసుకొని, ఒక రాయిని తలగింద పెట్టుకొని పడుకున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై అంటూ ఉన్నాడు, యాకోబు నువ్వు తూర్పు వైపున వ్యాపించబోతూ ఉన్నావు, పడమర వైపున వ్యాపింప వ్యాపించబోతూ ఉన్నావు, ఉత్తరపు వైపున వ్యాపించబోతూ ఉన్నావు, దక్షిణపు వైపున వ్యాపించబోతూ ఉన్నాను, నిన్ను నేను వ్యాపింప చేయబోతూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఎందుకు యాకోబు బేతేలులో ఉండాలి? బెయేర్షెబాలో ఉన్న ఇస్సాకు దగ్గర, బెయేర్షెబాలో ఉన్న రిబ్కా దగ్గర, తల్లిదండ్రుల దగ్గర ఎందుకు లేడు అని ఆలోచన చేస్తే ఒక సంఘటన జరిగింది. ఏమిటి ఆ సంఘటన మనము ఆలోచన చేస్తే, యాకోబు ఒక రోజున సూపర్ పథకంతో, సూపర్ డూపర్ స్కీమ్తో ఏం చేశాడో తెలుసా? అన్నైన ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా తన ఖాతాలోకి వేసేసుకున్నాడు. ఈ ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో, మా తమ్ముడు స్కీమ్ వేసి, మా తమ్ముడు ఒక పథకం వేసి, మా తమ్ముడు ఒక సూపర్ ప్లాన్ వేసి నాకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ తీసేసుకున్నాడు. కాబట్టి నా తండ్రి కొద్ది రోజుల్లో చనిపోతాడు, ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు, చనిపోయి సమాధి కార్యక్రమం అయిన తర్వాత మా తమ్ముణ్ణి నేను చంపేయాలి అని ఏశావు అనుకున్నాడు. ఎందుకో తెలుసా? తనకు తండ్రి చేత ఆశీర్వాదాలు దక్కాలి, తనకు తండ్రి చేత ఆశీర్వాదాలు చెందాలి, తను తండ్రి చేత ఆశీర్వదించబడాలి అని అనుకున్నాడు. అయితే ఈ యాకోబు ఏం చేశాడంటే ఒక స్కీముతో, ఒక పథకముతో, ఒక ప్లానుతో ఏశావుకు రా ఆశీర్వాదాలు రాకుండా చేసేసాడండి. దయచేసి గమనించాలి. అప్పుడు అమ్మ నాన్న యాకోబును పిలిచి, ఏశావు నీ అన్న చాలా కోపంతో ఉన్నాడు, నిన్ను చంపేస్తాడు, నీ ప్రాణం తీసేస్తాడు, కాబట్టి నువ్వు పద్దనరాములో ఉన్న నీ మేనమామైన లాబాను ఇంటికి వెళ్ళిపో, అక్కడైతే నీ ప్రాణానికి ఏ ఢోకా ఉండదు, అక్కడైతే నువ్వు సురక్షితంగా ఉంటావు, అక్కడైతే నువ్వు క్షేమంగా ఉంటావు అని చెప్పినప్పుడు యాకోబు తల్లిదండ్రులను విడిచిపెట్టి, సహోదరుణ్ణి విడిచిపెట్టి, ఇంటిని విడిచిపెట్టి ప్రియమైన వాళ్ళరా, ఒంటరిగా ప్రయాణమై ఆ మేనమామ ఇంటి ఇంటికి వెళుతూ, మేనమామ ఇల్లున్న ప్రదేశం పద్దనరాముకు వెళుతూ ఒక రోజున పొద్దు గుంకితే, ఒక రోజున చీకటి అయితే ప్రయాణమైపోతూ ప్రయాణమైపోతూ ఒక రో ఒక చోటున ఆగిపోయాడు. ఎందుకంటే ప్రొద్దు గ్రుంకింది. ఎక్కడ అంటే బేతేలులో పొద్దు గుంకింది, బేతేలులో చీకటి పడింది. కాబట్టి ఇంకా ప్రయాణాన్ని కొనసాగించలేక యాకోబు ఆ బేతేలులో పడుకున్నట్లుగా, నిద్రపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబు చేసిన ఒక స్కీమ్, యాకోబు చేసిన ఒక ప్లాన్, యాకోబు చేసిన ఒక పథకం తల్లిదండ్రుల దగ్గర నుండి వెళ్ళిపోయేలా చేసింది. తండ్రి ముఖం చూడకుండా చేసింది, తల్లి ముఖం చూడకుండా చేసింది. ప్రియమైన దేవుని సంగమా, కొన్నిసార్లు మన ప్రణాళికలు, కొన్నిసార్లు మన ఆలోచనలు కొంతసేపు బాగానే ఉంటాయి, తాత్కాలికంగా బాగానే ఉంటాయి. కానీ మన జీవితంలో చాలా నష్టాన్ని అవి కలగజేస్తుంటాయండి. దయచేసి గమనించాలి. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దయచేసి గమనించాలి. యాకోబు బేతేలులో నిద్రపోతున్న సమయంలో దేవుడు ప్రత్యక్షమై యాకోబుతో చెప్తూ ఉన్నాడు, ఓ యాకోబు, తూర్పు వైపున నిన్ను వ్యాపింప చేయబోతూ ఉన్నా, పడమర వైపున నిన్ను వ్యాపింప చేయబోతూ ఉన్నాను, ఉత్తరపు వైపున వ్యాపింప చేయబోతూ ఉన్నాను, దక్షిణపు వైపున నీవు వ్యాపించబోతూ ఉన్నావు. హల్లెలూయా. యాకోబుతో మాట్లాడుతున్న దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు, ఈ రోజున నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఈరోజు సంఘమైన మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు దేవుడు మాట్లాడిన తర్వాత వ్యాపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ఉద్యోగంలో మీరు వ్యాపించబోతూ ఉన్నారు, వ్యాపారంలో వ్యాపించబోతూ ఉన్నారు, చేతి పనిలో వ్యాపించబోతూ ఉన్నారు, కుటుంబ విషయాల్లో వ్యాపించబోతూ ఉన్నారు. వ్యాపించునట్లుగా, అభివృద్ధి చెందినట్లుగా మన దేవుడు అంత సామర్థ్యం కలిగిన దేవుడు. హల్లెలూయా. దయచేసి బాధపడాల్సిన అవసరం లేదు, దయచేసి కృంగిపోవాల్సిన అవసరం లేదు. అయితే ఏం చేయాలండి అని అడిగితే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం చూద్దామండి. అదే ఆది కాండము ప్రియమైన దేవుని సంగమ ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారో వచనంలో చదువుకుంటే బైబిల్ ఈ రీతిగా చెప్తూ ఉంది,
యాకోబు నిద్రలేచి
యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను.
నిశ్చయముగా యెహోవా
హల్లెలూయా. యాకోబు ప్రియమైన దేవుని సంఘమా, బేతేలులో ఒంటరిగా ఉన్నాడు, బేతేలులో ఒక్కడిగా ఉన్నాడు. ఎప్పుడూ తన తల్లిదండ్రులు విడిచిపెట్టలేదు, ఎప్పుడు తన సహోదరుని విడిచిపెట్టలేదు. అయితే కొన్ని పరిస్థితుల వలన విడిచిపెట్టి కుటుంబానికి దూరముగా, తల్లిదండ్రులకు దూరముగా, తల్లి ప్రేమకు దూరముగా, తండ్రి ప్రేమకు దూరముగా, తల్లిదండ్రుల ముఖం చూస్తాడో లేదో కూడా తెలీదు. అంత దుఃఖంలో, అంత వేదనలో, అంత విచారంలో బేతేలులో పడుకున్నప్పుడు దేవుడు మాట్లాడాడు. అయితే అతని జీవితం ఆశీర్వాదంగా మారటానికి ప్రియులారా ఏం జరిగిందో తెలుసా? యాకోబు నిద్ర నుండి లేచిన తర్వాత అంటూ ఉన్నాడు, ఈ నిశ్చయముగా ఈ బేతేలులో నన్ను కన్న తల్లి లేదు, నన్ను జన్మనిచ్చిన తండ్రి లేడు, నాకు తోడుగా సహోదరులు లేడు, కానీ నా దేవుడు ఈ స్థలమందు ఉన్నాడు. హల్లెలూయా. యాకోబు చెప్తూ ఉన్నాడు, ఈ బేతేలులో దేవుడు ఉన్నాడు, ఈ బేతేలులో సృష్టికర్త ఉన్నాడు, ఈ బేతేలులో నన్ను కాపాడటానికి, ఈ బేతేలులో నన్ను రక్షించడానికి, ఈ బేతేలులో నాకు సహాయము చేయడానికి నాకు నా దేవుడు ఉన్నాడు అని యాకోబు తెలుసుకున్నాడు. యాకోబు గ్రహించుకున్నాడు, ఈ స్థలమందు యెహోవా ఉన్నాడని అది నాకు తెలియలేదు ఇప్పటి వరకు, అయితే ఇప్పుడు నాకు తెలిసింది, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడండి. ప్రియులారా దయచేసి వినాలి. ఎవరు లేరని బాధపడుతూ ఉన్నారా? ఎవరు పట్టించుకోలేదని బాధపడుతూ ఉన్నారా? అయితే బాధపడాల్సిన పని లేదు. నువ్వు ఆరాధించే దేవుడు, నిన్ను నిన్ను నువ్వు స్తుతించే దేవుడు నీతో పాటు ఉన్నాడు. హల్లెలూయా. అది ఈ రాత్రి తెలుసుకోవాలి, అది ఈ రాత్రి గ్రహించుకోవాలండి. ఒకటి, యాకోబు వ్యాపించడానికి కారణం ఏమిటో తెలుసా? దేవుడు ఈ స్థలమందు ఉన్నాడు అని తెలుసుకున్నాడు, గ్రహించాడు. అదే రీతిగా దేవుడు మనకు తో తోడుగా ఉన్నాడని మనము గ్రహించాలి, తెలుసుకోవాలి. అప్పుడు మనము వ్యాపించడానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. అదే విధముగా రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు చదువు పదిహేడవ వచనం వరకు చదువుకుంటే, దైవజనుడైన అతని పనివాడు పెందల కడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములు, రథములు, సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండెను.
అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును కనబడెను.
అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయదమని దైవజనుడితో అనగా అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వీరికంటే అధికులై ఉన్నారు. హల్లెలూయా. ఎలీషా ప్రవక్త, ఎలీషా పాస్టర్ గారు, ఎలీషా సేవకుడు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎలీషా ప్రాణం తీయటానికి, ఎలీషాను హతం చేయడానికి సిరియా రాజు ఒక సైన్యాన్ని పంపిస్తూ వచ్చాడు. సిరియా రాజు సైన్యము ఎలీషా చుట్టూ ఉంది. అయితే సిరి సైన్యాన్ని చూసి, ఆయుధములు చూసి ఎలీషా భయపడలేదు, ఎలీషా బెదిరిపోలేదు, ఎలీషా నా పని అయిపోయింది అని ఏడవలేదు. ఏం చేశాడో తెలుసా? దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నా ప్రాణం తీసే హక్కు, అధికారము ఎవ్వరికీ లేదు అని యెహోషువ చాలా ధైర్యముగా ఉన్నాడు. హల్లెలూయా. ఎలీషా పనివాడైతే భయపడుతూ ఉన్నాడు. గురువుగారు, ఈరోజు మన పని అయిపోయింది, రేపు మన ఆదరణ కూడిక కూడా జరుగుతుంది, మన భూస్థాపన కూడా జరుగుతుంది, ఇంకా మనకు భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని అధైర్యంగా మాట్లాడుతుంటే ఎలీషా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని గ్రహించి ధైర్యముగా ఉన్నాడు. హల్లెలూయా. యాకోబు దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యముగా ఉన్నాడు. ఎలీషా కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా ఉన్నాడు. ధైర్యాన్ని మనం విడిచిపెట్టకూడదండి. రెండవదిగా మనము ఆలోచన చేస్తే అదే ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చదువుకుంటే యాకోబు ఈ రీతిగా చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని చెప్తూ ఉన్నాడు. యాకోబు నిద్ర తెలిసిన తర్వాత అంటూ ఉన్నాడు, ఈ బేతేలు సామాన్యమైన ప్రదేశం కాదు, ఈ బేతేలు ఆషామాషి ప్రదేశం కాదు, ఈ బేతేలు దేవుని మందిరమై ఉన్నది. హల్లెలూయా. యాకోబు ఎందుకు దేవుని మందిరం అని చెప్పాడు అని ఆలోచన చేస్తే అదే ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండు వచనంలో చదువుకుంటే ఎందుకు దేవుని మందిరము అనాలి, ఎందుకు దేవుని మందిరం అని చెప్పాడు అనే విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన నీ భూమి మీద నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశమునుంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచు ఉండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను. హల్లెలూయా. ఎందుకు యాకోబు బేతేలును దేవుని మందిరం అన్నాడో తెలుసా? దేవుడు ప్రత్యక్షమై యాకోబుతో మాట్లాడాడు. దయచేసి గమనించాలి. దేవుని మందిరము అనటానికి గుర్తేమిటో తెలుసా? దేవుడు మాట్లాడే స్థలము, దేవుడు వాక్యాన్ని ఉంచే స్థలము. దేవుని మందిరం అంటే దేవుడు మాట్లాడే స్థలము. రెండవది ఏంటో తెలుసా? ఆ కలలో ఒక నిచ్చెన, చాలా పెద్ద నిచ్చెన. ఆ నిచ్చెన ఎలా ఉంది అంటే అది ఆకాశానికి భూమికి అంటుకొని చాలా పెద్దగా కనిపిస్తూ ఉంది. దయచేసి గమనించాలి. దేవదూతలు ఎక్కుతూ ఉన్నారు, దేవదూతలు దిగుతూ ఉన్నారు అంటే అర్థమేమిటో తెలుసా? మనం దేవుని మందిరంలో చేసే ప్రార్థనలు దేవుని దగ్గరికి దేవదూతలు తీసుకొని వెళుతూ ఉన్నారు. మనం చేసిన ప్రార్థనలకు జవాబులు దేవదూతలు తీసుకొని వస్తూ ఉన్నారు. మందిరం అంటే ఏమిటి? దేవుడు మాట్లాడే స్థలం. మందిరం అంటే ఏమిటి? మన ప్రార్థనలు దేవదూతలు తీసుకొని వెళ్ళుట, మన ప్రార్థనలకు జవాబులు దేవదూతలు తీసుకొని వచ్చుట. మూడవది ఏమిటో తెలుసా? అది వాక్యంలో మనం చదువుకుంటే ప్రియమైన వాళ్ళారా, అదే ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చదువుకుంటే ఇది పరలోకపు గవిని అని చెప్తూ ఉన్నాడు. మూడవది దేవుని మందిరం అంటే అర్థమేమిటో తెలుసా? పరలోకపు గవిని అంటే పరలోకపు ముఖద్వారము. పరలోకానికి వెళ్ళటానికి ముందుగా ఒక వ్యక్తి ఏం చేయాలో తెలుసా? మారు మనసు పొంది బాప్తిస్మం పొంది మందిరంలో సహవాసంగా ఉండాలి. మందిరము యొక్క క్రమాన్ని పాటించాలి. హల్లెలూయా. మూడవదిగా ఏమిటంటే మందిరము పరలోకపు గవిని అంటే, పరలోకపు ముఖద్వారం అంటే పరలోకం కొరకు మనల్ని సిద్ధపరిచే స్థలము. ఒకటి దేవుడు మాట్లాడే స్థలము, రెండు రెండవది మన ప్రార్థనలు దేవుని దగ్గరికి దేవదూతలు తీసుకొని వెళతారు. మన ప్రార్థనలు జవాబులు దేవదూతలు తీసుకొని వస్తారు. మూడవది పరలోకం కొరకు మనం మనల్ని సిద్ధపరిచేది దేవుని మందిరమై ఉన్నది. ప్రియమైన వాళ్ళ, అందుకే దేవుని మందిరముతో మనము సహవాసము చేయాలి. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవాలయానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనే సృష్టికర్త, ఆయనే రక్షకుడైన ఆయనే దేవుని మందిరానికి వెళ్తే, మనము దేవుని మందిరానికి రాలేదంటే రక్షణ పొంది మనము యేసు ప్రభు కంటే గొప్పవారము. మీకు అర్థమవుతుందా? యేసు ప్రభువే మందిరానికి వెళితే మనము కూడా మందిరానికి వెళ్ళాలి. దయచేసి వినాలి. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మొట్టమొదటిగా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని గ్రహించాలి. రెండవదిగా దేవుని మందిరము కాబట్టి దేవుని మందిరముతో మనము సహవాసం చేయాలి. మూడవదిగా మనం చదువుకొని వాక్యాన్ని మనం ముగించుకుందామండి. మూడవదిగా ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనము పదకొండవ వచనంలో చదువుకుంటే యాకోబు ఏం చేశాడంటే, ఆ ప్రియమైన వాళ్ళ అక్కడ ఒక ఒక రా చాలా రాళ్ళు ఉన్నాయి. అయితే దానిలో ఒక రాయిని తీసుకొని తల తలగడగా చేసుకొని ఆ తల క్రింద పెట్టుకొని పడుకున్నాడు. ఏ రాయి అయితే తను తల కింద పెట్టుకొని పడుకున్నాడో ఉదయం లేచిన తర్వాత ఆ రాయిని నిలబెట్టి ఆ రాయి మీద నూనెను పోశాడు అని వాక్యంలో ఉంది. రాయి మీద నూనె పోయటం ఏమిటండి అని ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని సంగమా, వాక్యంలో మనం చదువుకుంటే అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం చదువుకుంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన ఈ రాయినే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను, అది ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే రక్షణ పొందాలి. ఆ రాయి ఎవరో తెలుసా? అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో చదువుకుంటే ఆ పేతురు గారు ఈ రీతిగా చెప్తూ ఉన్నా, ఏమిటి ఆ రాయి అంటే? యేసుక్రీస్తు ప్రభుల వారే ఆ రాయికి సాదృశ్యంగా ఉన్నారు. ఎందుకు సాదృశ్యము అని అడిగితే ప్రియులారా, ఎంతో మంది ఉన్నారు, కానీ రక్షకుడుగా, అభిషక్తుడుగా, పరలోకానికి మార్గముగా యేసుక్రీస్తే కనిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఆ రాయి మీద నూనె పోయిట అంటే ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు మీద పరిశుద్ధాత్మ అభిషేకము దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో చదువుకుంటే, ప్రభు ఆత్మ నా మీద ఉంది అని యేసు ప్రభు గురించిన ప్రవచనం మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసు ప్రభువే పరిశుద్ధాత్మను పొందుకున్నాడు కాబట్టి మనము కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఈ నూనె గురించి మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో చదువుకుంటే ఈ రీతిగా చెప్పబడింది. సమూయేలు ఎప్పుడైతే నూనెను తైలమును దావీదు తల మీద పోశాడో పరిశుద్ధాత్మ దావీదు మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తైలము నూనె అనేది పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యమండి. మనమందరం కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి. జకరియా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనము ఏడవ వచనం చదువుకుంటే, శక్తి వలన కాదు, బలము వలన కాదు, నా ఆత్మ వలన ఈ కార్యములు జరుగును అని వాక్యంలో ఉంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అసాధ్యమైన కార్యములను కూడా సాధ్యపరుస్తాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే పరిశుద్ధాత్మ దేవునికి యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, ఈయన ఆదరణకర్త అని చెప్పాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆదరిస్తాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో చదువుకుంటే, ఒక్క ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి విజ్ఞాపన చేస్తాడు అని చెప్తూ ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థనలో మనకు సహాయం చేస్తాడు. అపోస్తుల కార్యము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చదువుకుంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు, మీరు సాక్షులుగా ఉంటారు అని యేసు ప్రభు చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తి ఇచ్చి సాక్షులుగా మనల్ని నిలబెడతాడు. ఒకటి, దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం గ్రహించాలి. రెండవది, మందిరంతో సహవాసం చేయాలి. మూడవదిగా దేవుని ఆత్మను పొందుకోవాలి. ఈ మూడు విషయాలు మనం చేస్తే దేవుడు మనలను వ్యాపింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
పిల్లరా, చక్కని విషయాలు మనం తెలుసుకున్నాం. ఆ విధంగా యాకోబు.